T B R T V news channel స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆదివారం డిసెంబర్ ఒకటి వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా జగ్గంపేట మండల ఆఫీసు నుండి జగ్గంపేట బస్టాండ్ వరకు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని స్వరాజ్య అభ్యుదయ సేవ సమితి సాస్ స్వచ్ఛంద సంస్థ ర్యాలీ నిర్వహించారు. రాజపూడి పిహెచ్సి స్టాఫ్ మాట్లాడుతూ హెచ్ఐవి నివారణ మరియు వ్యాపించకుండా ఎయిడ్స్ నియంత్రణకు తగు చర్యలు తీసుకోవాలన్నారు. హెచ్ఐవి రహిత సమాజం నిర్మించడమే తమ లక్ష్యంగా ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. Andhra Pradesh State AIDS Control Society District Integrated Strategy for H I V AIDS దిశ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజపూడి పీహెచ్సి పీహెచ్ఎన్ లక్ష్మీకాంతం గారు మరియు ఏఎన్ఎం, లోకల్ ఆశా వర్కర్లు, స్వరాజ్య అభ్యుదయ సేవ సమితి మా సత్యనారాయణ, ఏఎన్ఎం సత్యవతి, ఓఆర్డబ్ల్యూ శేషరత్నం, శివకృష్ణ, అనిల్, మణికుమారి, మేరీ, పీర్ ఎడ్యుకేటర్స్ పాల్.
చేయి చేయి కలుపుదాం. హెచ్ఐవి అంటువ్యాధి కాదు, హెచ్ఐవి అంటువ్యాధి కాదు. చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం. హెచ్ఐవి అంటువ్యాధి కాదు. చేయి చేయి కలుపుదాం. హెచ్ఐవి హెచ్ఐవి అంటువ్యాధి కాదు, హెచ్ఐవి అంటువ్యాధి కాదు, హెచ్ఐవి అంటువ్యాధి కాదు.
అంటించుకునే వ్యాధి, అంటించుకునే వ్యాధి, అంటించుకునే వ్యాధి.
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం.
హెచ్ఐవిని అరికడదాం, హెచ్ఐవిని అరికడదాం, హెచ్ఐవిని అరికడదాం.
హెచ్ఐవి అంటువ్యాధి కాదు.
అంటించుకునే వ్యాధి.
స్టార్ట్ చేయమంటారా? ఓకే.
ఈ రోజు డిసెంబర్ ఒకటవ తారీఖు ప్రపంచ హెచ్ఐవి నిర్మూలన దినోత్సవము. ఈ ఈ యొక్క ప్రపంచ జనాభా అంతా కూడా మరి గత కొన్ని సంవత్సరాలుగా మరి హెచ్ఐవి బాధితతో ఎంతో మంది మరి యుక్త వయసులోనే చనిపోవడము జరిగింది. ఇది మరి ఈ యొక్క హెచ్ఐవి మీద అనేక సమస్యలు, అలాగే ఎన్జిఓస్, మరి అలాగే ప్రభుత్వము ఎన్నో మరి నిర్మూలన కార్యక్రమాలు చేపట్టిన కారణాన ఇప్పుడు హెచ్ఐవి బారిన పడే మరి వ్యక్తులు చాలా తక్కువయ్యారు. ఎందుకంటే ఇన్ని సమస్యలు ఒక విధాన ప్రభుత్వము, ఎన్జిఓస్ ఎంతో కష్టపడి ప్రజలకు అనేక మరి మార్గాలుగా, అనేక మార్గదర్శకాలుగా చూపి ఈ హెచ్ఐవి మీద పోరాడి ఈ హెచ్ఐవిని నిర్మూలన కార్యక్రమంలో ఎంతో శ్రమించిన కారణాన ఒకప్పుడు చిన్న వయసులో మరి ఎంతో మంది చనిపోయేవారు అవగాహన లేక ఈ యొక్క హెచ్ఐవి నిర్మూలన కార్యక్రమం మీద ఎన్నో సంస్థలు మరి శ్రమపడి పోరాడి మరి ప్రజలలో అవేర్నెస్ కలిగించిన కారణాన ఈ హెచ్ఐవిని అరికట్టడం చాలా మటుకు తగ్గింది. ఇంకానూ ప్రజలు ఇంకా అవేర్నెస్ కలిగించాలని మరి ప్రపంచ సంస్థలు, అలాగే ఎన్జిఓస్, ప్రైవేటు సంస్థలు మరి ఎంతగానో మరి ఆర్థికంగా మరి అనేక సంస్థలను ఆర్థిక సహాయంతో బలపరిచి ఈ హెచ్ఐవి కార్యక్రమాన్ని ఇంకా కూడా ఇది అరికట్టాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, ఇది అంటుకునే వ్యాధి కాదు, ఇది అంటించుకునే వ్యాధి అని, మరి ఇది మనుషులు చెయ్య చెయ్య కలిపి ప్రతి ఒక్కరూ కూడా ఈ హెచ్ఐవి నిర్మూలనలో మరి భాగస్వాములుగా ఉండి మన ప్రజలను మనం రక్షించుకోవాలని ఈ యొక్క హెచ్ఐవి దినోత్సవము ప్రపంచ దినోత్సవముగా మరి హెచ్ఐవి నిర్మూలన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి రాజపూడి పిహెచ్సి జగ్గంపేట మండలము.
Sir sir.
ఈ సంస్థ ప్రకారంగా మేము హెచ్ఐవి కోసం అవగాహన కల్పిస్తాం. హెచ్ఐవి నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ మాది. ఈ హెచ్ఐవి కోసం మేము మండల పరిధిలో అంతా మేము పనిచేస్తా ఉన్నాము.
కొంతమంది ఎలా వచ్చేయండి, అందరూ అటువైపే కాకుండా మన వాళ్ళు.
ఎయిడ్స్ మీద మేము కల్పిస్తూ ఉంటాము. ఈ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా మేము మా కమ్యూనిటీ తోటి ఈ ఒక ప్రోగ్రాన్ని నిర్మించుకోవాలని నిర్మించుకొని పాల్గొన్నాం.
ముందుకు రా, ముందుకు రా.
కాబట్టి ఈ శాస్త్ర తరఫున స్వరాజ్ అభ్యుదయ సేవా సమితి తరఫున.
సార్, కొద్దిగా వెనక్కి జరగండి, ఫోటో తీస్తున్నారు.